హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? బాబు వాళ్ళైతే ఊరికే ఏడుస్తూ ఉన్నారు, పార్కు తీసుకెళ్ళు పార్కు తీసుకెళ్ళు అని చెప్పి. ఇంట్లో బోరు కొడుతుంది కదా, ఇక్కడ పిల్లలు కూడా ఎవరు ఉండరు అపార్ట్మెంట్లో, అందుకని బయటికి తీసుకెళ్దామని పార్క్ ఉంది పక్కనే, కొంచెం వాకబుల్ డిస్టెన్స్, తీసుకెళ్దామని అనుకుంటున్నాను. చెప్పు హాయ్ అందరికీ.
హాయ్.
అందరికీ
హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
అందరూ
అందరూ బాగున్నారా?
ఏం తీసి అది వేరేది బాటిలా? పోర్షి ఎక్కడికి వెళ్తున్నాము? పా నాన్న వెళ్దాం పద. పాండి లిఫ్ట్ వెళ్దాం పాండి. పోర్షి కిందకి రానా, లిఫ్ట్ వస్తుందిరా, రా వెళ్దాం రా. దా. మా బాబు అయితే బాగా అప్డేట్లో ఉంటాడు లిఫ్ట్ నొక్కడానికి. చిన్నగా నాన్న. పోర్షి ఏమో చిన్నది, కానీ చెప్పులు మాత్రం పెద్దగా ఉండాలి పాపకి. ఇదే మా ఏరియా, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ పక్కన అపార్ట్మెంట్స్. ఖుషు ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం? డాడీ లేకుండా ఫస్ట్ టైం బయటకు వచ్చాము. పాప చూడండి, వాళ్ళ అన్న చెప్పులు వేసుకొచ్చింది, అమ్మాయి చెప్పులు అక్కడ పెట్టేసి బాటిల్ చూడండి మెడకి ఎలా వేసుకోందో. ఇంకా వీళ్ళ హ్యాపీనెస్కి ఇంకా హద్దులే ఉండవు, జైల్లో నుంచి బయటకు వచ్చినట్టుంటుంది వీళ్ళు. లోపల ఉండి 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 వాళ్ళ నాని వాళ్ళు వస్తే ఎప్పుడన్నా బయటికి తీసుకొస్తారు, నేను అసలు తీసుకురాను. మా పోర్ష అయితే చిన్నగా వెళ్తూ ఉంది, ఏదెక్కాలా అని ఆలోచిస్తూ ఉంది. బాబు అయితే ఎక్కేసాడు ఆల్రెడీ.
జాగ్రత్త పడతావు. బాటిల్ అయితే కింద బారేసి కూడా వెళ్ళిపోయింది. వాళ్ళ అన్న ఏది చేస్తే అది చేయాలంటది. ఎంత హైట్లో నుంచి వస్తుందో భయం కూడా లేదు అమ్మాయికి, భయం కూడా లేదు కొంచెం కూడా. ఎంత హైట్ ఎక్కుతుందో. ఇదేనండి ఎంత పార్కు. పక్కనే మెయిన్ రోడ్డు, అపార్ట్మెంట్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ అపార్ట్మెంట్స్, పెద్ద కొండలు కొండలుగా ఉన్నాయి. ఏందో ఇవి. నేను ఫస్ట్ టైం వచ్చాను. పిల్లలు అయితే కబడ్డీ ఆడుకుంటా ఉన్నారు. అక్కడ మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ ఇంకో ఎంట్రన్స్ ఉంది. పోర్షి, నీకు భయం కూడా లేదు కొంచెం కూడా. వాళ్ళ అన్నయ్య చెప్పులు వేసుకొచ్చింది, తీసేసింది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికో వెళ్తా ఉంది. పోర్షి భయం లేదా? బాబు అయితే ఇక్కడ ఎక్కేస్తున్నాడు. వాడు భయపడతాడు కానీ మా పాప అస్సలు భయపడదు. నువ్వు ఫస్టా నేను ఫస్టా అన్నట్టు మా పాపే ఫస్ట్ ఉంటుంది. మా బాబు బాగా ఇన్నోసెంట్ అండి అసలు. మా పాప చూడండి ఎక్కడ ఉందో, ఇప్పుడు పైన నుంచి వచ్చేస్తుంది. భయం కూడా ఉండదు అసలు పాపకి. వామ్మో నాకు భయం వేస్తుంది పాప వస్తుంటే. వైట్ డ్రెస్ వేసాను అనుకుంటానే ఉన్నాను, బాగా దాన్ని నల్లగా అయిపోయేదాకా ఇంకింటికి రాదు. అందరు వాకింగ్ చేసేవాళ్ళు ఎక్కువ మంది వాకింగ్ చేస్తూ ఉంటారు. మేము వాకింగ్ చేద్దామంటే ఎక్కడ వీళ్ళని వేసుకొస్తే ఇంక వాకింగ్ చేసినట్టేను. అందుకని ఇంట్లోనే అలా అలా తిరుగుతూ ఉంటాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.